దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావం దేవాది దేవుని చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శుభప్రదమైన నామంలో వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? దేవుని మహాకృప, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన, మేము కూడా క్షేమంగా ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, మీ కొరకును మీరు తెలియపరిచిన ప్రతి ప్రార్థనా విన్నపము కొరకును మానక సంఘముగా, కుటుంబముగా, వ్యక్తిగతముగా ప్రార్థన చేస్తున్నాము అని చెప్పడానికి ప్రభునందు మిక్కిలి సంతోషిస్తూ ఉన్నా. ఈ ఉదయకాల సమయంలో ఒక వచనమును మనం జ్ఞాపకం చేసుకుని తద్వారా దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. ఆ జ్ఞాని అయిన సొలొమోను రచించినటువంటి సామెతల గ్రంథములో నుంచి 10వ అధ్యాయము 4, 5 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును. వేసవకాలమును కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరుచు కుమారుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటి అంటే, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. మనము ఏ పని చేస్తున్నా కూడా అనేకమైన వ్యవస్థలు ఉన్నాయి. కుటుంబ వ్యవస్థలో తీసుకుంటే కుటుంబ యజమాని శ్రద్ధగా తన కుటుంబాన్ని పరిపాలన చేయగలిగితే ఆ ప్రాంతంలో ఆ కుటుంబం దీవెనకరమైన కుటుంబంగా ఉంటుంది. ఒక విద్యార్థిని మనం తీసుకుంటే ఆ విద్యార్థి తన చదువుతున్నటువంటి ఆ చదువులో శ్రద్ధ అనేది వహించాడు అని అనుకోండి, తప్పనిసరిగా మంచి మార్కులతో మంచి సబ్జెక్ట్ కలిగి అతడు పాస్ అవుతాడు. శ్రద్ధ అంటే ఏ పని చేస్తున్నామో ఆ పని మీద మనకి శ్రద్ధ అనేది ఉండాలి. శ్రద్ధ అంటే ఏకాగ్రత, అంటే అలక్ష్యము చేయకుండా ఏ పనినైతే మనం పట్టుకున్నామో ఆ పని పట్ల ఆ పని నైపుణ్యమును సంపాదించుకునడానికి చేసేటువంటి ఆ శ్రమనే శ్రద్ధ అని మనం అనవచ్చు. అలాగే విశ్వాస జీవితంలో మనము ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదాలు అనుభవించాలి అని అంటే ఆత్మీయ స్థితిలో కూడా మనం శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని వాక్యము పట్ల శ్రద్ధ. ఏదో చాలామంది ఏమంటారంటే, నేను ప్రతిరోజు వాక్యం చదివేస్తానండి 2-3 అధ్యాయాలు. నువ్వు శ్రద్ధగా చదువుతున్నావా?
దేవుని వాక్యము పట్ల శ్రద్ధ అంటే ఇంకా మనఃపూర్వకముగా త్రికరణ శుద్ధిగా దేవుని వాక్యమును ధ్యానించడం, దేవుని వాక్యమును నెమరు వేసుకోవడం, ప్రార్థన శ్రద్ధగా ప్రార్థన చేయాలి. విశ్వాస జీవితంలో ఆత్మీయ స్థితిలో పటిష్టతను సంపాదించుకోవాలి అని అంటే ఆత్మీయ శ్రద్ధ కూడా అవసరం. అప్పుడు మనము పరలోక ఆశీర్వాదము అనే ఐశ్వర్యమును సంపాదించుకోగలుగుతాం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. ఈ లోకపరంగా తీసుకుంటే శ్రద్ధగా చక్కగా ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా తన జీవితంలో, తన జీతంలో శ్రద్ధ కలిగి కుటుంబాన్ని పోషించుకుంటూ జీవితంలో ముందుకెళ్తున్న వ్యక్తి ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు, ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఆత్మీయమైనటువంటి స్థితిలో మనము ఆధ్యాత్మికమైన శ్రద్ధ కలిగి ఉంటే ఇహమందు పరమందు కూడా మనము ఐశ్వర్యవంతులము కాగలుగుతాం. Praise the Lord. కాబట్టి ఈ లోకంలో సంపాదించుకునే ఐశ్వర్యం ఈ లోకంలోనే విడిచిపెట్టాలి, అది తాత్కాలికమైంది. ఇహమందును పరమందును ప్రయోజనకరమైనది, ఆశీర్వాదకరమైనది ఆత్మీయమైనటువంటి ఐశ్వర్యం. దాన్ని సంపాదించుకునడానికి మనము శ్రద్ధ కలిగి ఉండాలి. దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల, దేవుని మందిరము పట్ల శ్రద్ధ కలిగి జీవిస్తే దైవికమైన పరలోకపు ఐశ్వర్యాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. God bless you all. Praise the Lord. ఇట్లు మీ ప్రియ సహోదరుడు పాస్టర్ కె ఆనందరావు, ఆదరణ పరిచర్యలు, నరసాపురం, జున్నూరు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. Praise the Lord.